Telangana రాష్ట్రంలో congress పార్టీ కొలువుదీరింది. ఇక తర్వాత ఆరు మంత్రి ఆరు మంత్రివర్గానికి సంబంధించి ఇంకా ఆరు మందిని రిక్రూట్ చేసుకుంటారు. ఆరు మంది కొత్త నాయకులకు మంత్రి పదవులు ఇస్తారు. ఇంకా విద్యాశాఖ సంబంధించి హోంశాఖ, కొన్ని కీలక శాఖలు ముఖ్యమంత్రి దగ్గరే ఉన్నాయి. ఇంకా మంత్రులను అపాయింట్ చేసుకుంటారు. ఆశావాహులు చాలామంది ఉన్నారు. కానీ ఇన్ని రోజులు congress పార్టీకి సేవలు అందించిన నాయకులు చాలామంది ఎమ్మెల్యేలుగా ఓడిపోయారు. వాళ్ళకి ఎమ్మెల్సీలు ఇచ్చి మంత్రులను చేస్తారనే ప్రచారం జరిగింది. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి ఎవరికి ఇస్తాడు మంత్రి పదవి? ఇప్పుడు ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తున్నాయి. దీనికి సంబంధించి ముఖ్యంగా రెండు ఖాళీలు ఉన్నాయి. అంటే అక్కడ పాడి కౌశిక్ రెడ్డి, అలాగే కడియం శ్రీహరి, వీళ్ళ ఈ ఎమ్మెల్సీ పదవులు ఉన్నాయి. సో వీళ్ళకి సంబంధించి ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఎన్నికల్లో వీరు రాజీనామా చేయాల్సి ఉంటుంది. అంటే ఈ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ congress కి వర్తిస్తుంది ఈసారి. సో congress పార్టీకి సంబంధించి ఇద్దరికి ఇవ్వాలి, మళ్ళీ వాళ్ళకే మంత్రులు ఇచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఒకటి మైనారిటీకి ఖచ్చితంగా కేటాయించాలి అని ఒకటి ఉంది. ఎందుకంటే ఈ తెలంగాణలో congress ప్రభుత్వం వచ్చిన తర్వాత తర్జన భర్జన అయ్యారు. అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తర్వాత ఉప ముఖ్యమంత్రి నలుగురికి ఇద్దామనుకున్నారు. తెలంగాణలో డిప్యూటీ సీఎం నలుగురు, ఒకరు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ. అలాగే ముఖ్యంగా ఎస్సీ నుంచి భట్టి విక్రమార్క ఉన్నారు, ఎస్టీ నుంచి ఒకరికి, అలాగే బీసీ నుంచి పొన్నం ప్రభాకర్ లాంటి వాళ్ళకి, అలాగే మైనారిటీ నుంచి ఒకరికి ఇవ్వాలనుకున్నారు. అది ఫిరోజ్ ఖానా లేకపోతే షబీర్ అలా పక్క పెట్టేస్తే ఒకరికి ఇవ్వాలనుకున్నారు. కాకపోతే భట్టి విక్రమార్క పట్టుబట్టేసి నలుగురికి ఇస్తే వాల్యూ ఉండదు, దానికి ఒక విలువ ఉండదు అని చెప్పడంతో సీనియర్ల వెనకకి తగ్గడంతో తగ్గకపోవడంతో ఇక ఈ డిప్యూటీ సీఎం విషయంలో ఒక్కరికి ఇస్తేనే బాగుంటుంది, దానికి ఒక వాల్యూ ఒక విలువ ఉంటుంది, నలుగురికి ఇస్తే దానికి విలువ ఏముంటుందని సీనియర్లు భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళందరూ బాగా మాట్లాడడంతో ఎట్టకేలకు భట్టి విక్రమార్క ఒక్కరికే డిప్యూటీ సీఎం పదవి ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత మైనారిటీకి సంబంధించి ఎవరికి ఇవ్వాలి, ఇక్కడ ముఖ్యంగా ఒక మూడు నాలుగు పేర్లు వినిపిస్తున్నప్పటికీ అధిష్టానం దగ్గర రెండు పేర్లు ఉన్నాయి. ఒకటి షబీర్ అలీ, రెండోది ఫిరోజ్ ఖాన్. వీళ్ళిద్దరిలో ఖచ్చితంగా నగరంలో ప్రాతినిధ్యం ఇవ్వాలంటే ఖచ్చితంగా ఫిరోజ్ ఖాన్కి ఎమ్మెల్సీ టికెట్ అంటే ఎమ్మెల్సీ ఇచ్చేసి మంత్రి ఇస్తారు. నగరంలో వద్దు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా షబీర్ అలీకి ఇస్తారు. వీళ్ళిద్దరిలో ఖచ్చితంగా ఒకరికి మంత్రి పదవి ఇవ్వడం అయితే కన్ఫర్మ్. అలాగే రెండోది ఎవరికి ఇస్తారు అంటే కోదండరాం పేరు వినిపిస్తుంది. కోదండరాంకి సంబంధించి ఆయనకు ఎమ్మెల్సీ కోట అంటే ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీలో ఆయనకు ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి ఇస్తారు. ఆయనకు విద్యాశాఖ అప్పగిస్తారు. ఎందుకంటే ఆయనకు ప్రొఫెసర్ కాబట్టి ఖచ్చితంగా విద్యాశాఖ మంత్రిగా కోదండరాంని నియమిస్తారని చెప్పి ప్రచారం జరుగుతుంది. చూడాలి.